ఆపరా బండాపు, ఆపరా.
ఏంటమ్మా ఎక్కడున్నావు?
నాతో బయలుదేరు.
ఎక్కడికి?
ఎన్నికలు పూర్తయ్యాక ఎక్కడికైనా నాతో వస్తానన్నావుగా.
అన్నాను, అందుకని ఇలా ఉన్న పాళంగా బట్టలైనా మార్చుకొస్తానమ్మా.
నువ్వింకేం మాట్లాడుకు, నాతో బయలుదేరు. ఏం అక్కర్లేదు, పద పదం పోనీ
ఎక్కడికమ్మా?
శ్రీశైలానికి
ఓం శివ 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 శివ. శ్రీశైల క్షేత్రం ఈశ్వర నిలయం, ముక్తికి మార్గం కైవల్యధామం. విశ్వముకంతా హృదయ భాగము, భక్తుల మదిలో నిత్య తేజము, ఈశ్వర నిలయం శ్రీశైల క్షేత్రము. ఈ సుదినం మా హృదయం శివమయమే శివమయమే. నీ స్మరణం ఒక జాగృతి కిరణం, జ్యోతిమయమే జ్యోతిమయమే. శ్రీ శైవ క్షేత్రం జ్యోతిమయమే. ఓం నమః శివాయ నమః.
రా. స్వామి,
రండి.
స్వామి, మీరచ్చు మా అబ్బాయిలానే ఉన్నారు.
ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ నేను బిడ్డలాంటి వాణ్ణి. చెప్పండి.
మా అబ్బాయి చూడ్డానికే మీలా ఉంటాడు, కానీ మీలో ఉన్న సహన గుణం మచ్చు కూడా మా వాళ్ళలో లేదు. చిన్న పెద్ద తేడా లేకుండా న్యాయం ధర్మం అంటూ గొడవల్లో చిక్కుకుంటూ ఉంటాడు.
ఒక దైవం కరుణాస్వరూపం అయితే ఇంకొక దైవం ఉగ్రస్వరూపం. దేవుళ్లలోనే ఇన్ని తేడాలున్నప్పుడు మనుషులు ఒకేలా ఎలా ఉండగలరు?
నేనలా అనుకోలేకపోతున్నాను స్వామి. నా భర్త అర్ధాంతరంగా చనిపోయారు.
ఆయన చావు సహజమైంది కాదు. వీడిలా ప్రతి సమస్యలోనూ తలదొచ్చడం వల్లే దుర్మార్గులు చంపేశారు. అసలు ఆయన చావుకు కారణం కేవలం కోపం, ఆవేశమే.
ఏంటమ్మా ఇవన్నీ చెప్తావు?
నువ్వు ఊరుకోరా. ఏ ఆవేశం కోపం మా ఆయన్ని చంపేశాయో అదే ఆవేశం కోపం వీడికి కూడా వచ్చేసే స్వామి. నా భర్త నాకు దూరం అయినట్టు నా కొడుకు కూడా నాకు దూరం అయిపోతాడేమోనని భయంగా ఉంది. మీరే వీడి మనసు మార్చాలి స్వామి.
కొంతమందికి చెప్తే అర్థమవుతుంది, కొందరికి అనుభవిస్తేనే అర్థమవుతుంది. మీ అబ్బాయి ఏ కోవలోకి వస్తాడో నాకు తెలియదు. మీ అబ్బాయితో నేను కొంచెం విడిగా మాట్లాడచ్చా?
అందుకే స్వామి వీడిని తీసుకొచ్చాను. ఒరే, వెళ్ళి స్వామీజీతో మాట్లాడు.
ఏంటమ్మా నువ్వు?
పోరా.
ఎందుకు బాబు మీ అమ్మగారిని ఇబ్బంది పెడతావు? అయ్యో, ఆవిడ గురించి వదిలేయండి స్వామి. ఎప్పుడు ఏదోటి సణుగుతూ ఉంటుంది. ఊళ్ళో సంగతులు అస్సలు ఏమీ తెలియవు. ఊళ్ళో సంగతులు నీకు అనవసరం. ముందు పెద్దవాళ్ల మనసు నొప్పించకుండా నువ్వు నడుచుకో. అందుకని సామాజిక స్పృహ ఉండకూడదని నేను చెప్పడం లేదు. ప్రతివాడికి సామాజిక స్పృహ ఉండాలి. గాంధీజీ హింసకు పాల్పడ్డారా? కత్తి చేత పట్టారా? ఎవరి మనసుని నొప్పించకుండా ఆయన దేశభక్తిని ప్రదర్శించారుగా. అందుకే ఒక సామాన్యుడు మహాత్ముడై ఈనాటికి జీవిస్తున్నాడు. సమాజం పట్ల నీకున్న శ్రద్ధని ఈ విధంగా చూపించు. సైన్యం శత్రువులతో పోరాడితే దాని పేరు యుద్ధం. ఒక పోలీస్ నేరస్తుడితో గొడవ పడితే దాని పేరు కర్తవ్యం. ఇప్పుడు నువ్వు గొడవ పడుతున్నావే, దాని పేరేమిటి? యుద్ధమా, కర్తవ్యమా? నేను చెప్తాను, రౌడీయిజం. బతికుండగా మనం చేసిన తప్పులకి చనిపోయిన తర్వాత మన ఆత్మ బాధపడకూడదు. నువ్వు చెప్పేది నాకు వినపడుతుంది, నేను చెప్పేది నీకు వినపడుతుంది. మన ఆలోచన కూడా ఆ దేవుడికి తెలుస్తుంది. ఒక మంచి మనిషికి చెడు ఆలోచనలు ఉండకూడదు. స్వామి, మనకి ఆలోచన ఒకటే, మాట ఒకటే. ఇంతవరకు మీరు మాట్లాడారు, ఇప్పుడు నేను మాట్లాడచ్చా? రావణాసురుడిని అంతం చేశాడే శ్రీరాముడు, ఆయన ఏమన్నా పోలీసా? కంసుడిని మట్టు పెట్టాడే మన శ్రీకృష్ణుడు, ఆయన ఏమన్నా సైనికుడా? చెప్పండి స్వామి. కాదు. మరి వాళ్ళు చేసిందేమిటి? రౌడీయిజమా? అది అసుర సంహారం. అప్పుడు నేను చేసింది అంతే. అందుకని నేను దేవుణ్ణి కాదు, స్వాములవారిని కాదు. స్వామి, మీరు జ్ఞానులు, ఆధ్యాత్మిక చింతన ఉన్నవారు. మీ లక్ష్యం ప్రశాంతంగా జీవించడం. కానీ నేను ఒక సగటు మనిషిని. జీవించడమే నా లక్ష్యం. ఈ కలికాలంలో జీవితమే ఒక పోరాటం. నేను పోరాడి తీరాలి.
గుడికొచ్చే వాళ్ళలో నూటికి తొంభై శాతం మంచివాళ్ళు, వాళ్లతోటే మీ జీవితం. కానీ సమాజంలో నూటికి తొంభై మంది హంతకులు, దొంగలు, దగాకోర్లు, దోపిడీదారులు, పోకిరీలు, పోరంబోకులు. వాళ్లతోటే నా జీవితం. నేనెలా ప్రశాంతంగా ఉండగలను? మీరు చెప్పినట్టు ఈ కాలంలో ప్రశాంతంగా ఉండాలంటే ఉండొచ్చు, కానీ ఎలా? ఇంట్లోకి చొరబడి చెల్లెలు చేపట్టుకుని లాగుతారు, చూస్తూ ఊరుకోవాలి. ఫ్రెండ్ని నడి రోడ్లో రౌడీలు కొడతారు, నరుకుతారు, చూస్తూ ఊరుకోవాలి. అయిన వాళ్ళు ఆస్తంతా దోచుకుపోతారు, అవన్నీ సహిస్తూ చూస్తూ ఊరుకోవాలి. నేను చెప్పినవన్నీ వదులుకుంటేనే ప్రశాంతత కలుగుతుంది అంటే ఆ ప్రశాంతత నాకు అనవసరం. అనుభవించిన వాడు చేసే ఉపదేశానికి అనుభవించని వాడు చేసే ఉపదేశానికి చాలా తేడా ఉంది. సరే, మీరు దేవుణ్ణి నమ్ముతారుగా? దేవుడి ఆశీస్సులు, కృపాకటాక్ష వీక్షణాలు మీకున్నాయిగా? అంతెందుకు, మీకు శక్తి ఉందని ప్రజలు నమ్ముతున్నారు కదా. అది నిజమే అయితే మూడు మాసాలు తొంభై రోజులు నా స్థానంలో మీరుండండి, మీ స్థానంలో నేనుంటాను. మీ స్థానంలో నేనుండడం గొప్ప విషయం కాదు. మూడు మాసాలు అక్కడ నుండి వచ్చిన తర్వాత మీరు ఏమైనా చెప్పండి. సహనంతో ఉండమంటే సహనంగా ఉంటాను, తిట్టద్దు అంటే తిట్టను, కొట్టద్దు అంటే కొట్టను, నించోమంటే నించుంటాను, కూర్చోమంటే కూర్చుంటాను. అంతెందుకు, చచ్చిపోమంటే చచ్చిపోతాను. ఇది మీ మీదొట్టు, ఆ ఈశ్వరుడి మీదొట్టు. వెళ్ళి బయట ఉన్న మీ అమ్మగారిని పిలుచుకురండి. ఏంటి అలా చూస్తున్నారు? ఇంకో మూడు నెలల వరకు ఆవిడ మీ అమ్మగారు. వెళ్ళండి. అమ్మా, స్వామీజీ పిలుస్తున్నారు, లోపలికి రండి.
నన్నెప్పుడూ ఏకవచనంతో పిలిచేవాడివి స్వామీజీతో మాట్లాడిన ఐదు నిమిషాల్లో నీలో ఎంత మార్పు వచ్చేసింది. స్వామీజీ మహిమ. రా.
నేను రిలీజ్ అయింది రిలాక్స్ కోసం కాదురా, రివెంజ్ కోసం. ఎక్కడ్రా ఈశ్వర్?
ఏం స్వామి, మా అబ్బాయికి చేయాల్సిన ఉపదేశం చేసేశారా?
అన్నీ ఉపదేశించాను, ధైర్యంగా తీసుకువెళ్ళండి.
వెళ్ళరా, పెళ్లివారి పాదాలకు నమస్కరించి ఆశీస్సులందుకో.
ఏంటి రాజా, ఆదిలోనే హంసపాద? ఇప్పటికే ఏం మించిపోలేదు, బాగా ఆలోచించి నిర్ణయించుకో.
సార్, మూడోసారి గెలిచారు కదా, మీ నియోజకవర్గ ప్రజలకు ఏం చేయబోతున్నారు?
వచ్చే ఎలక్షన్లో నాకు సీట్ రావాలి, మళ్ళీ నే ఎమ్మెల్యేనవ్వాలి. అప్పుడు ఆ ఈశ్వరుడికి నేనే శనీశ్వరుణ్ణి. ఎలక్షన్లైన మరుక్షణం ఆ ఈశ్వర్ని నేనే నా చేతులతో అడ్డంగా నరికేయాలి. అదేరా నాకు నిజమైన గెలుపు. నా నియోజకవర్గ ప్రజలకి నేను ముఖ్యమైన వాగ్దానం చేశాను, వెంటనే దాన్ని నెరవేర్చాలి. రై, ఊరికి బయలుదేరండ్రా.
నా వల్ల నీలో మార్పు వస్తుందో రాదు, ఈ సమాజం నీలో మార్పు తెస్తుంది.
రై, త్వరగా పోనీ. ఈశ్వర్ ఎక్కడున్నాడే?
రాలేదు.
నీ మొగుడేడే?
ఎన్నికలు అవగానే వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో ఏమయ్యారో నాకు తెలీదు.
ఎక్కడున్నాడే ఈశ్వర్?
టమాటా ఎంతమ్మా? ముప్పై రూపాయలమ్మా. అదేంటి ముప్పై రూపాయలు చెప్తున్నా?
అరటికాయలు ఇవ్వండి.
పాతిక రూపాయలే కదా. అన్ని చోట అంతేమ్మా, దొరకడం లేదు.
చూసి కాస్త మంచి కాయలు ఇవ్వండి.
ఏమయ్యా ఈశ్వర్, నువ్వు ఏనాడు ఈ మార్కెట్లో అడుగు పెట్టని వాడివి, కొత్తగా అరటికాయలు కొనడానికి వచ్చావు, నమ్మలేకపోతున్నానయ్యా.
నీ బోడి నమ్మకాన్ని తీసి పక్కన పెట్టు. ఇప్పుడే మా అబ్బాయి మారి నా మాట వింటున్నాడు. నువ్వు వాడిని బాగుపడినిచ్చేలా లేవే. కాసిన పచ్చిమిరపకాయలు ఇవ్వు.
ఎక్కడ్రా ఈశ్వర్?
తెలీదు.
చెప్పరా?
నాకు తెలీదు.
చెప్తావా లేదా?
నిజమే చెప్తున్నా, నాకు తెలీదు.
రై, చెప్పేదాకా కొట్టండ్రా.
వెళదాం పదా.
రై, వెళ్ళండ్రా, వెళ్ళి లోపల ఉన్న వాళ్ళని ఈడ్చుకురండి.
పోరా. ఈశ్వర్ ఎక్కడ్రా? ఎక్కడున్నాడు? తెలీదా?
నువ్వు నాతో పాటు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందిరా.
పోటుగాడిని ఇక్కడికి లాక్కురంట. రాయ్, మాట నిలబెట్టుకోవడానికి వచ్చాను. ఇప్పుడేం చేస్తావో చూస్తాను. రాయ్, వీణ్ణి చంపి పాతేయండి.
అయ్యా, వాడింతకు ముందులా లేడండి, వాడు మారాడండి. వాడిని వదిలేయండి, వాడిని వదిలేయండి బాబు, వాడిని వదిలేసేయండి. వాడిని కొట్టద్దని చెప్పండి. చూడండి అయ్యా, నా కొడుకు తన్నులు తినేవాడా? వాడు వాళ్ళ చేతుల్లో ఎలా తన్నులు తింటున్నాడో చూడండి. ఎప్పటికైనా నమ్మండి, వాడు మారాడండి, వాడు మారిపోయాడండి. వాడిని వదిలేయండి, వాడిని వదిలేసేయండి, వాడిని కొట్టద్దని చెప్పండి. అయ్యా, దయించి నా మాట నమ్మండి, వాడు మారాడు. ఇక పొరపాటును కూడా వాడు మీ జోలికి రాడు. నమ్మండి, నన్ను నమ్మండి. అయ్యో, మీకు చేతులు ఎత్తి దండం పెడతాను, వాడిని వదిలేయండి, వదిలేయమని చెప్పండి అయ్యా.
రాయ్, వాణ్ణి ఒక్క వేటుతో వేసేయండి.
వద్దు, వాడిని ఏం చేయకండి. వాడిని వదిలేయండి, వాడిని ఏం చేయకండి, వాడిని వదిలేయండి అయ్యా, వాడిని ఏం చేయకండి, వాడిని వదిలేయండి అయ్యా.
ఇంతకు మించి వీణ్ణి కొడితే చచ్చిన పామును కొట్టినట్టే, మనకే అసహ్యం.
నీ కొడుకు ప్రాణాలు నీకు భిక్షగా వేసి వెళ్తున్నాను. ఇక మళ్ళీ వాడు నా జోలికొచ్చాడో నీ కొరివి పెట్టడానికి నీకు కొడుకుండడు.